తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం పట్ల మండల రైతు బంధు సమితి అధ్యక్షులు అంకనగారి నాగరాజు గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయాన్ని పండగ చేయడమే కాంగ్రెస్ విధానమని, వ్యవసాయాన్ని దండగా కాకుండా పండుగ చేయాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై రెండు మే ఆరవ ఆరున వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ ప్రకటించారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలను ఏకకాలంలో రుణమాఫీ అమలు చేయాలని నిర్ణయించడంతో రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం అమలుకు నిర్ణయం తీసుకోవడం శుభపరిణామని అన్నారు.
రెండు లక్షల రుణమాఫీ చేస్తానని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళ రైతులకు అండగా ఉండడానికి నిన్న నిర్ణయం తీసుకోవడమే నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించి రాహుల్ గాంధీ గారు రుణమాఫీ చేస్తానని ప్రకటించి అట్టి హామీని నిలబెట్టుకోవడం కొరకే ఈరోజు రుణమాఫీపై ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నిన్న చెప్పడం రైతులకు ఎంతో శుభపరిణామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతుల కోసం నిరంతరం కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటూ గతంలో కూడా ఉచిత కరెంటు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్టి రుణమాఫీని ఏకకాలంలో మాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు ప్రకటించడం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలికి, ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ గారికి జిల్లా రైతాంగం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.